హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది వాష్రూమ్లో అలా కిచెన్లో వాటర్ రాక చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలా మనకు వాటర్ రానప్పుడు ట్యాప్లు అనేది మనం ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా అనేది మనం క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా మనం ట్యాప్ అనేది ఆన్ చేసాం. వాటర్ చూసారు కదా, చాలా తక్కువ ప్రెజర్తో వస్తుంది. ఇలా రావడానికి కొన్ని కారణాలు ఉంటాయి. సాల్ట్ ఉంటుంది, అలాగే కొన్ని ఏరియాలో వాటర్ శుద్ధ వాటర్ ఉంటుంది. దానివల్ల మనకి వాటర్ అనేది స్లోగా రావడం జరుగుతుంది. ఒకసారి మనం ఈ థ్రెడ్ అనేది ఉంటుంది ప్రతి ట్యాప్కి. ఇవి ఫోమ్ ఫోమ్ ట్యాప్లు అనమాట. ఇవి మనకి ఇక్కడ థ్రెడ్ చూసారా, ఈ థ్రెడ్ అనేది ఉంటుంది. మనం ఈ థ్రెడ్ని ఇలా ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఈ థ్రెడ్ అనేది ఓపెన్ అవుద్ది. చూసారు కదా ఎంత శుద్ధి ఉందో. ఈ శుద్ధి వల్ల కొన్నిసార్లు మనకు వాటర్ అనేది రాకపోవడం జరుగుతుంది. మనం జస్ట్ దీన్ని ఎలా క్లీన్ చేసుకుని మనం ప్రతి ట్యాప్ని ఇలా ఫోమ్ వచ్చి ప్రతి ట్యాప్ని ఇలా బిగించుకోవచ్చు అనమాట. చూసారు కదా వాటర్. ఈ విధంగా అయితే మనం ట్యాప్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. Okay friends, thanks for watching. Have a nice day.